ఇప్పుడైతే మనము ఒక స్విచ్ వేయగానే రైస్ కుక్కర్లో అన్నం అయిపోతుంది, కానీ అంత టేస్ట్ ఉండదు. మన అమ్మమ్మల కాలంలో చేసిన అన్నం అయితే ఒక ఔషధంగా ఉండేది, దాంతోపాటు టేస్ట్ కూడా ఉండేది. ఈ రోజు మనం పాతకాలంలో బియ్యం నుంచి నూకను వేరు చేసే చాటల గురించి తెలుసుకుందాం. సో ఇప్పుడు కిచెన్ లో దాన్ని ఎంతవరకు యూజ్ చేస్తున్నారో అయితే నాకు తెలియదు, మేము మటుకు బాగానే యూజ్ చేస్తాం. ఇప్పుడైతే మోస్ట్లీ ప్లాస్టిక్ చాటల్ని యూజ్ చేస్తున్నారు, కానీ మా అత్త మాత్రం పాత పద్ధతిలో న్యాచురల్ గా చాటల్ని తయారు చేసిస్తుంది.
ఏం తల్లే, ఏం తల్లే, ఏం తల్లే అది, ఏం తల్లే.
ఈ పాత పద్ధతిని మీరు కూడా తెలుసుకోవాలంటే మన ఛానల్లో లాంగ్ వీడియోలో డీటెయిల్గా పోస్ట్ చేశాను, చూసేయండి. ఇంకా ఇలాంటి పాత పద్ధతుల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.